మెదక్ బస్ డిపో వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. గురుకుల హాస్టల్లో విష ఆహారం తిన్న విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థి నాయకులను అరెస్ట్ చేశారు పోలీసులు.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? గురుకుల ప్రభుత్వ గురుకుల పాఠశాలల్లో మౌలిక వసతులు లేక, విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని పెట్టక దాదాపు ఎనిమిది వందల ఎనభై ఆరు మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. దీనిలో భాగంగా యాభై ఒక్క మంది విద్యార్థులు ఆ ఫుడ్ పాయిజన్ గురై మరణించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం టీములు పెట్టుడే కాకుండా ఆ టీంలను సక్రమంగా నడుచుకునేలా బిహేవ్ చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని ఏం అడుగుతున్నామయ్యా, నీ నీ చేతుల్లో విద్యాశాఖ ఉంది కదా, విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకపోతే నువ్వు ఉండేందుకు లేకెందుకు? వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గమనించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసినా సరే నిన్ను గద్దె దింపడానికి ఏబీవీపీ వెనుకపోదని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తాం.